హలో అండి, welcome back to my channel. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అవి ఏంటంటే చూస్తున్నారు కదా, గోధుమ పిండితో చల్ల పునుగులు ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఈ చల్ల పునుగుల్ని టమాటా చట్నీ లేదా గ్రౌండ్నట్ చట్నీ, అదేనండి శనగ పునుకుల చట్నీతో తింటే చాలా బాగుంటాయండి. ఇవి స్నాక్స్గా చేసుకోవచ్చు లేదా బ్రేక్ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు. మనం గోధుమ పిండితో చేసుకుంటున్నాం కాబట్టి చాలా హెల్దీ రెసిపీ అనమాట. పిల్లలు అందరూ ఇష్టంగా తింటారు. అయితే వీటిని ఇలా చాలా క్రిస్పీగా లేదా ఫ్లఫీగా రావాలంటే, టేస్ట్గా రావాలంటే ఎలా చేయాలో కొన్ని టిప్స్తో మీకు చెప్తానండి. వీడియో చివరి దాకా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు పుల్లటి పెరుగు తీసుకోవాలండి. పెరుగు అనేది పుల్లగా ఉంటేనే అవి టేస్ట్గా ఉంటాయి. దాంట్లోకి ముప్పావు కప్పు, అదే కప్పుతో ముప్పావు కప్పు వాటర్ వేసుకోండి. దాంట్లో కొంచెం బేకింగ్ సోడా లేదా కుకింగ్ సోడా, మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని దాంట్లో టూ కప్స్, ఆ కప్పుతోనే టూ కప్స్ గోధుమ పిండి వేసుకోవాలండి. సో మెజర్మెంట్స్ అయితే మీరు కరెక్ట్గా అర్థమయ్యాయి అనుకుంటా. ఇలా చేసుకున్నాక మొత్తం కలిపి కలుసు కలుపుకోవాలండి ఇలా. సో చూసారు కదా, కొంచెం వాటర్ తగ్గిందనమాట. అందుకని మళ్ళీ వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ ఫస్ట్ మాత్రం ముప్పావు కప్పే వేయండి, మనకు తెలియదు. ఇలా కలుపుకుంటూ సో కన్సిస్టెన్సీ చూసుకోండి. మీరు punugulu వేసేటప్పుడు చేతికి ఇలా రావాలన్నమాట. సో అలా అయినంత వరకు కన్సిస్టెన్సీ చూసారు కదా, ఇలా వచ్చినంత వరకు కూడా దాన్ని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు దాన్ని ఇలా కలుపుకోవాలండి. కొద్దిసేపు ఒక two two to three minutes ఇలా కొడుతూ కింద కొడుతూ, నేనైతే ఒక చేతిలో మొబైల్ పట్టుకున్నా కాబట్టి మొబైల్ తర్వాత పక్కన పెట్టి బాగా కలుపుకున్నా అండి. అయితే ఇలా కింద కొడుతూ నేను చూపిస్తున్నట్టు ఇలా కింద కొడుతూ మొత్తం పిండి కలిసేటట్టు కలుపుకోవాలి ఒక two to three minutes. So ఇది కంపల్సరీ అనేది ఫస్ట్ ట్రి ట్రిక్ అనమాట. సో చూసారు కదా, సో ఇలా సాఫ్ట్గా అవుతుందండి. అప్పటి వరకు కూడా దాన్ని అలా కలుపుకోవాలి, అప్పుడే అవి ఫ్లఫీగా వస్తాయన్నమాట. సో లేకపోతే గట్టిగా ఉంటాయండి, తినడానికి బాగోదు. సో పెరుగు, పుల్లటి పెరుగు కూడా వేయాలి. నార్మల్ పెరుగు వేసినా మీకు అలా రావన్నమాట. లేదా బేకింగ్ సోడా వేయకపోయినా కూడా మీకు అలా రావు. సో ఈ మూడు కూడా పాటిస్తే మీకు చాలా బాగుంటాయండి. సో తర్వాత స్టవ్ అలా చేసిన తర్వాత ఇంకొకటి ఏంటంటే వాటిని టూ అవర్స్ పక్కన తీసి పెట్టుకోవాలండి, కంపల్సరీ అనమాట. అంటే టూ అవర్స్ బాగా పిండి నానాలన్నమాట. సో పక్కన తీసి పెట్టుకోవాలి. టూ అవర్స్ తర్వాత స్టవ్ పైన ఇలా ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక స్టవ్ని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పునుగుల్లా వేసుకోవాలండి. సో తర్వాత వీటిని వీటిని వే వేపేటప్పుడు కూడా మీరు కొంచెం ఓపిక్గా, అంటే ఇప్పుడు మనకి గులాబ్ జామున్ చేస్తాం కదండి, అవి చూడండి హై ఫ్లేమ్లో పెట్టేసి చేసేస్తే పైన వేగిపోతాయి, లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతాయి. ఇవి కూడా అంతేనండి. ఫ్లేమ్ని లో మీడియం చేస్తూ వాటిని మీరు కుక్ చేసుకోవాలి. సో ఇలా చక్కగా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు కుక్ చేసుకోవాలండి. దీంతో పాటు ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు టమాటా చట్నీ చాలా బాగుంటుందండి. అయితే దీన్ని ఎలా చేయాలో నేను ఒక వీడియో చేశానండి. అలా చేస్తే చాలా బాగుంటుంది. ఆ వీడియో మీకు పైన కార్డ్స్లో వస్తుంది చూడండి, లేదా కింద డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి. తర్వాత గ్రౌండ్నట్ చట్నీ కూడా చాలా బాగా చేసుకోవచ్చండి. అది ఎలా చేయాలి టేస్టీగా అంటే దాని వీడియో కూడా పైన కార్డ్స్ వస్తుంది, లేదా కింద డిస్క్రిప్షన్లో వీడియో లింక్ పెడతాను, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. ఈ రెసిపీ కూడా ట్రై చేయండి ప్లీజ్ అండి.